ప్రతి నెల ప్రారంభంలో గ్యాస్ సిలిండర్ ధర నుండి ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, బ్యాంకు లావాదేవీల వరకు ప్రతి దానిలో మార్పులు జరుగుతూ ఉంటాయి. రెండు రోజుల్లో ఈ ఏడాది నవంబర్ నెల ముగియబోతోంది. ఈ క్రమంలో డిసెంబర్లో గ్యాస్ సిలిండర్ ధర, ఇంటిగ్రేటెడ్ పెన్షన్ పథకంలో పెను మార్పులు జరగబోతున్నాయని సమాచారం. చమురు కంపెనీలు ప్రతి నెల ధరలను సవరిస్తూ ఉంటాయి. దీని కారణంగా గ్యాస్ సిలిండర్ల ధరలో పెరుగుదల లేదా తగ్గుదల ఉండొచ్చు. కమర్షియల్ గ్యాస్ సిలిండర్పై నవంబర్ ఒకటిన ఆరు రూపాయల యాభై పైసలు తగ్గించగా, గృహ వినియోగ గ్యాస్ సిలిండర్ ధర డిసెంబర్ ఒకటిన తగ్గించే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగులు ఏకీకృత పెన్షన్ పథకాన్ని ఎంచుకోవటానికి చివరి తేదీ నవంబర్ ముప్పై. జాతీయ పెన్షన్ పథకం కింద ఉద్యోగులకు యూపీఎస్ ఒక ఎంపికగా అందిస్తారు. దీనిని ఎంచుకునే అవకాశం పరిమిత కాలానికి మాత్రమే ఇస్తారు. కాబట్టి ఉద్యోగులు ఆ ఎంపికను నవంబర్ ముప్పై లోపు పూర్తి చేయాలి. ప్రతి సంవత్సరం పెన్షనర్లు తమ జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించడం తప్పనిసరి. దీనిని పెన్షనర్లు నవంబర్ ముప్పయో తేదీలోపు సమర్పించాలి. ఆదాయపు పన్ను శాఖ ప్రజలు తమ పాన్ కార్డును ఆధార్ నంబర్తో లింక్ చేసుకోవాలని నిరంతరం చెబుతూనే ఉంటుంది. ఇక డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి పాన్ కార్డును ఆధార్ కార్డుతో లింక్ చేయకపోతే పాన్ కార్డు డీయాక్టివేట్ అవుతుందని కేంద్ర ప్రభుత్వ పన్నుల బోర్డు తెలిపింది. అలాగే ఆధార్ కార్డులో మార్పులను ఉడాయ్ పరిశీలిస్తోంది. కార్డులో ఫోటో, క్యూఆర్ కోడ్ మాత్రమే ఉండాలి. మిగిలిన సమాచారం ఆన్లైన్లో అందుబాటులో ఉండాలి అనే నిబంధనను ఇందులో చేర్చవచ్చని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.